ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ మహాగోత్రోభవస్య ఎలనామ ఋషి గోత్రోభవస్య నామధేయస్య కీర్తియేషులు బడుగు శ్రీనాథ్ నామధేయస్య అమ్మా నాన్ననాథుల పుణ్యక్షేత్ర సన్నిధౌ కీర్తియేషులైన బడుగు శ్రీనాథ్ గారి రెండవ వర్ధంతి తిథి సందర్భేన పుష్ప పూజాంచ కరిష్యే. ఓం శ్రీ మహాపరలోక నివాసాయ నమో నమః. ఆవయామి స్థాపయామి పూజయామి. ఓం శ్రీ మహాపరలోక నివాసాయ నమో నమః. ఆవయామి వజ్రరత్న గజక సింహాసనం సమర్పయామి. పాదయో పాద్యం సమర్పయామి. హస్తయో అర్ఘ్యం సమర్పయామి. ముఖయో ఆచమనీయం శుద్ధోదకం సమర్పయామి. ఓం శ్రీ మహాపరలోక నివాసాయ నమో నమః. వస్త్రార్థం పుష్పాన్ సమర్పయామి. ఉత్రియం సమర్పయామి. శ్రీగంధాన్ ధారయామి. హరిద్వార్ చూర్ణ కుంకుమ విలేపనం సమర్పయామి. పుష్పాంచాన్ పుష్పమాలాన్ సమర్పయామి. నమస్సుమాంజల్ సమర్పయామి. ఓం శ్రీ మహా పరలోక నివాసాయ నమో నమః. నమస్సుమాంజల్ సమర్పయామి. నమస్సుమాంజల్ సమర్పయామి. తదంఘౌ ధూపం. ఓం దశాంగ గుగ్గిలోపిత సుగంధ ద్రవ్యం ధూపం సమర్పయామి. ఓం శ్రీ మహాపరలోక నివాసాయ నమో నమః. తదంగౌ మహానివేదనం మహానివేదనం. ఓం భూర్భువస్సవితర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపరణాయ స్వాహ, ఓం సమరణాయ స్వాహ, ఓం ఉదనాయ స్వాహ, ఓం యానాయ స్వాహ. మధ్య మధ్య ఉదకపానీయం సమర్పయామి. ఉత్తరపోషాణం సమర్పయామి. హస్తం ప్రక్ష్యామి, పాదం ప్రక్ష్యామి. శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఓం శ్రీ మహాపరలోక నివాసాయ నమో నమః. ఇది అవసరార్థ యథాశక్తి మహా పంచభక్ష పరమాన్న నివేదనం సమర్పయామి. తదంఘౌ మంగళ నీరాజనం. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్య త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం శ్రీ మహాపరలోక నివాసాయ నమో నమః. మంగళ నీరాజనం దర్శయామి. ఓం పుగిఫల నాగవల్లిత్యార్థ కర్పూర చూర్ణ ఒక్క ఖర్జూర తాంబూలార్థం అక్షతాన్ సమర్పయామి. ఓం సమస్త రాజోపచార శక్తోపచార భక్తోపచార దైవోపచార పూజాన్ సమర్పయామి. పలకండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరిపూర్ణం తథాస్తుతే శ్రీ సర్వదేవత పాదార విందార్పణమస్తు. ఓం శాంతి శాంతి శాంతి. శ్రీ ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాపుణ్యలింగేశ్వర స్వామిని నమో నమః. నమస్కారం అండి. యాదాద్రిలోని చౌటుప్పల్ మండలంలో ఉన్నటువంటి అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రం నందు మతిస్థిమితం లేని ఆరు వందల మంది అనాథల మధ్యన ఈ రోజునగా స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరము, శ్రావణ మాసము, శుక్లపక్షము, పుణ్యతిథి, పుణ్య నక్షత్రము ఏడు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరమున అంకిరెడ్డిగూడెం వాస్తవ్యులు ఎలనామ ఋషి గోత్రోభవస్యులు నరసింహ అలివేలు గారుల కుమారుడు కీర్తియశులు బడుగు శ్రీనాథ్ గారి వర్ధంతి తిథి సందర్భంగా ఈ యొక్క అనాథులకు అభాగ్యులకు అన్నదానం అందించుచున్న వారు తల్లిదండ్రులు మరియు అన్నయ్యలు అమర్నాథ్ గారు, హరినాథ్ గారు, కుటుంబ సభ్యులందరూ కూడా అన్నదానం అందించారు. కాబట్టి వారికి వారి కుటుంబ సభ్యులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ కీర్తిశేషులైన బడుగు శ్రీనాథ్ గారి వర్ధంతి తిథి సందర్భంగా వారి యొక్క పవిత్ర ఆత్మ శాంతి చేకూరాలని ఆ యొక్క పరమేశ్వరుని ప్రార్థిస్తూ మీ యొక్క కుటుంబ సభ్యులు అందించినటువంటి అన్నదాన కార్యక్రమాన్ని వారే స్వహస్తముల చేత అంగరంగ వైభవంగా నిర్వహించుచున్నారు. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించండి.
Amma Nanna Anada Ashramamలోని అభాగ్యుల ఆకలి తీర్చేందుకు మానవతామూర్తుల అన్నదాతల సహాయాన్ని కోరుతున్నాము. ఈ రక్షణాలయంలో జీవిస్తున్న నిర్భాగ్యులకు మూడు పూటలా అన్నదానం చేసేందుకు నిత్యావసర వంట సామగ్రి నిల్వలు సరిపోక ఇబ్బంది అవుతోంది. ఈ స్థితిలో ఆకలి తీర్చే మానవతామూర్తుల సాయం కోసం ఈ అభాగ్యులు ఆశగా చూస్తున్నారు. దయగల దాతలారా, వీళ్ళు మీ బిడ్డలే అనుకుని నిత్యావసర వంట సరుకులను అందిస్తే వాళ్ల ఆకలి తీరడం ద్వారా ఆ పుణ్యమంతా మీకే దక్కుతుంది. సేవాభావంతో మీరిచ్చే కేజీ బియ్యంతో నలుగురు అభాగ్యులు కడుపు నిండా తింటారు. మూడు పూటల పద్దెనిమిది వందల మంది ఆకలి తీర్చాలంటే ఎంత కష్టమో ఒక్కసారి ఆలోచించండి. దయచేసి బియ్యము, పప్పు, నూనె, కూరగాయలు ఇలా ఏదైనా సాయమందించి శ్రీ పుణ్యలింగేశ్వరుని అనుగ్రహానికి పాత్రులు కండి.